బిగ్ బాస్ జర్నీ నాకు సెకండ్ టైం ఫస్ట్ వెళ్ళాలా వద్దని చాలా డౌట్ఫుల్గా వెళ్ళాను. బట్ స్టిల్ వెళ్ళిన తర్వాత నా జర్నీ నాకే చాలా సాటిస్ఫైయింగ్గా చాలా హ్యాపీగా ఉంది. సెకండ్ టైం ఎందుకు వచ్చిందా ఛాన్స్ వెళ్ళాలా వద్దని ఆలోచించకుండా వెళ్ళినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And I'm very proud of myself.
Ram మీదే రావడం
అక్క, లాస్ట్ ఫైనల్ వరకు ఉంటామన్నావు, బట్ ఏమైంది?
కొంచెం అటులో జరుపు.
డెఫినెట్గా నేను ఫస్ట్ వెళ్ళినప్పుడే ఫైనల్ దాకా ఉండాలి, ఫస్ట్ వెళ్ళినప్పుడే ఫైనల్ దాకా ఉండాలి, గట్టిగా ఆడాలన్న ఒక దీంతో వెళ్ళాను. బట్ అనుకోకుండా నామినేషన్స్లోకి వెళ్ళకపోవడం అనేది నా చేతుల్లో లేదు. ఈ సీజన్ నామినేషన్ ప్రక్రియలన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయినాయి. బయట నుంచి రావడం, పెయింట్ బ్రష్లు, జైలు, సంథింగ్ అట్లా. ఓన్లీ వన్స్ అవినాష్ నన్ను సేవ్ చేశాడు. మిగతా టైమ్స్ అంతా నన్ను నామినేషన్స్లోకి వేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఎందుకు వెళ్ళలేదో నా లక్కో లేకపోతే ఏంటో తెలియదు. కానీ ఒకేసారి 14th వీక్లో నామినేషన్కి వెళ్ళడం వల్ల ఓట్ బ్యాంక్ క్రియేట్ అవ్వకపోవడం వల్ల నేను ఎలిమినేట్ అయ్యానని ఇప్పటికీ నమ్ముతున్నా. Because నా గేమ్ మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఓన్లీ ఆ ఒక్క టాస్కే కాదు, వెళ్ళిన దగ్గర నుంచి కూడా నా బెస్ట్ ఇస్తూ గట్టిగా ఆడానని నా నమ్మకం. So only because of vote bank create అవ్వలేదు, ఒక్క వీక్ రావడం అనేది నా డ్రాబ్యాక్ అని నా ఒపీనియన్.
మేడం, మీరు స్టార్టింగ్ లోనే మనలాంటి వాళ్ళు కప్ ఎందుకు ఇస్తారనేసి మీరు కామెంట్ చేశారు.
విష్ణుప్రియ
మనలాంటి వాళ్ళకి కాదు, జనరల్గా ఆడియన్స్ are మేము ఎవరైనా కూడా ఎంటర్టైనర్స్ని ఓకే కామెడీ చేశారా చూసి అట్లా వదిలేస్తారు.
కమెడియన్స్.
But when it comes to hero or ఏదైనా వచ్చింది అనుకోండి, అంత ఎత్తులో చూసుకుంటారు. అంత సేమ్ ఫీల్తో ఎంటర్టైనర్స్ చూడరు అనేది మా ఫీలింగ్. సో మేమేమనుకున్నాం అంటే ఈ వైల్డ్ కార్డ్లోకి ఎంటర్టైనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిలిచారు, మనం ఎంత బెస్ట్ ఇద్దామో అంత ఇచ్చి జాగ్రత్తగా ఆడుకొని వెళ్దాం అన్న పాయింట్లో ఉండే.
నీ గుద్ద నువ్వు ఏం లోసుడు అనేది.
విష్ణుప్రియ బిగ్ బాస్ నువ్వు ఆడలేవు, నువ్వు జీరో, నువ్వు అసలు ఇక్కడ నువ్వు నవ్వించడానికే వచ్చావు అన్నప్పుడు మీలో ఆ కసి పెరిగింది కదా. సో మీరు అప్పుడు కసితోనే ఆడారా విష్ణుప్రియ అట్లా అనడం వల్ల?
విష్ణు ఒక్కతే అనడం వల్ల కాదు, స్టార్టింగ్ నేను వెళ్ళిన థర్డ్ వీక్ ఫోర్త్ వీక్ వేరే వాళ్ళు కూడా నామినేట్ చేసినప్పుడు ఆటలో జీరో అంటే నాకు ఇంకా అప్పుడే కోపం అంటే బాధ వచ్చింది.
ఒక్క నిమిషం.
అరే ఆడుతున్నాను కదా, ఈవెన్ ఫిజికల్ టాస్క్లు సోలో టాస్క్లు నేను ఇప్పటివరకు ఆడిన అన్ని విన్ అయ్యాను, ఓన్లీ ఫినాలేలో ఒక్కటే విన్ అవ్వలేదు.
ఏ పోరు బ్రో, ఇంకా నేను పెట్టిన ఫస్ట్ వచ్చినాను మాట్లాడు.
సో మీరు ఆడలేరు జీరో అన్న దానికి నాకు ఎప్పటి నుంచి అలా బిల్డ్ అవుతుంది, ఆడుతున్నా స్టిల్ అంటున్నారు ఏంటి అని చెప్పేసి. విష్ణు అన్నదాని కాదు, విష్ణు గేమ్లో నేను తను చాలా అనుకున్నా,
దీనికి నా దించుతున్నా బ్రో.
యా,
అవన్నీ గేమ్ వరకు అట్లా వదిలేసి కసిగా ఆడాలని ఇదైతే నాకు ఎందుకు జీరో అంటున్నారు, నేను ఆడగలను అని చెప్పి నిజంగా ఆ రోజైతే గట్టిగా ఆడాను.
ఏ ఆగు లౌడా.
మీరు విన్ అవ్వగానే విష్ణు వచ్చి
సో ఇక్కడ ఎక్కడున్నాను,
మేడం, మీ ప్రకారం మేడం
Rohini గారు, మీకు టీవీ షోస్ చేయడం ఈజీ అనిపించిందా, బిగ్ బాస్ గేమ్ ఆడడం ఈజీ అనిపించిందా?
టీవీ షోస్ అంటే వెళ్ళి ఇలా చేసుకుని వచ్చేస్తామండి. నాకు TV shows easy. Bigg Boss అనేది ఓవరాల్గా నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మేము ఏం చేస్తున్నాం ఏం ఆడుతున్నాం అంత పబ్లిక్లో ఉంటుంది. సో ఈజీ అంటే నేను ఇంకా ఈ టాస్క్లో ఒకటే కొంచెం కష్టం
అక్క ఇటు సైడ్ చూసి, కెమెరాలు ఇటు సైడ్ ఉన్నాయి.
లేక
because నేను అవన్నీ డిసైడ్ అయ్యే లోపలికి వచ్చా, ఆడదాము ఎలా ఉన్నా కూడా అని చెప్పేసి. లెగ్ ఇలా ఉందని నాకు ముందే తెలుసు.
మేడం మీ ప్రకారం ఈ సీజన్ విన్నర్ ఎవరు మేడం?
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ
నా ప్రకారమా చెప్పలేను, ఎంటర్టైనర్స్ ఎవరైనా అయితే బాగుంది అనిపించింది. సో
ఇంకా అవినాష్
మేడం, నిఖిల్ గేమ్ ఎలా?
ఒక సీజన్ అయిన నిఖిల్ గేమ్ బాగుంది, టాస్క్ ఇచ్చి పడేస్తాడు, గెలుస్తా ఉంటాడు, అందరి గేమ్ బాగుంది. ఎందుకంటే ఇన్ని వారాలు దాటుకొని 15th week దాకా ఫినాలే దాకా వెళ్ళారంటే ప్రతి ఒక్కరు సూపర్ ఆడుతున్నారు. ఆ గేమ్ వెళ్తున్న మధ్యలో ఒకరికొకరు ఫేవరెట్స్ అవ్వడం, ఒకరి గేమ్ ఒక మాట మాట రావడం. చెప్తున్నా
అక్క చెప్పండి.
మీరు టేస్టీ తేజ దగ్గరే చెప్పారు మన కప్పు ఇవ్వర్రా అనేసి.
చెప్పాను, మేమిద్దరం కూడా మాట్లాడుకున్నాం.
దానికి కూడా చెబుతా ఆన్సర్ కంప్లీట్ చేయండి.
అందుకనే మీరు ఇద్దరు ఈడ ఉన్నారు బయట.
ఇప్పుడు నాకు ఎందుకు కప్పు రాదు? నేను అన్నది నిజమా కాదా?
నిజమే అక్క, నేనైతే మస్తు ఏడ్చినాక ఈ విషయంలో.
ఇదిగో దీన్ని ఫుల్ఫిల్ చేస్తా. ఇదిగో ఈ టాపిక్ లేదు జరిగి ఒకే ఒకటండి నా అభిప్రాయం చెబుతా ఈ క్వశ్చన్
ఇప్పుడు నిజం చెప్పు.
ప్యూర్లీ పర్సనల్.
ప్యూర్లీ.
నా పర్సనల్ ఒపీనియనా?
ఓకే చెప్పాం కదా కమెడియన్స్ కప్పులు రావని చెప్పాం కదా, I accept. మీరందరూ అప్పుడు ఏమన్నారంటే లేదు లేదు మేము చేస్తాం చూస్తాం అన్నారు. నేను ఓపెన్గా మీడియా ముఖంగా ఈరోజు చెబుతున్నానండి, టాప్ 5 ఎవరో అందరికీ తెలిసిపోయింది. 5వ స్థానంలో అవినాష్ అన్న ఉన్నాడు. ఓపెన్గా చెబుతున్నా, రేపు ఫినాలే రోజున 5వ స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు.
టైటిల్ విన్నర్ అవుతున్నాడు.
చెప్పేది నువ్వు ఫస్ట్ కంప్లీట్.
ఓకే ఓకే
5వ స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు. మేమిద్దరం మాట్లాడుకునేది కమెడియన్ కప్పులు రావు అని. ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నారు, రేపు నుంచి ఓట్ బ్యాంక్ ఓపెన్ అయ్యిద్ది. మీరు నిజంగా ఆయన ఎంటర్టైన్ చేశాడు, ఆటలాడాడు, టాస్క్లు గెలిచాడు, అరే కమెడియన్లకు ఛాన్స్ ఇవ్వాలరా అని మీరు అనుకుని ఉంటే ఏమండి గెలుపు అది నేను మాట్లాడుతున్నా, మీ ఇష్టం వచ్చినా గెలిపించుకోండి, ఒక 2 స్థానాలు ముందు తీసుకురండి. సీరియస్లీ చెప్తున్నా. అప్పుడు అరే మేము అన్నదానికి మీరు అందరూ యాక్సెప్ట్ చేశారు, మీరందరూ అంటే not in the media, media వెనక చూస్తున్న జనాలకే చెప్తున్నాను. కమెడియన్ కప్పులు రావన్నప్పుడు మీరు చాలా ఫీల్ అయిపోయారు. బయటకు వచ్చి నేను చూశాను, చాలా రెస్పాన్స్ వచ్చింది దానికి. ఎందుకు రావు, మీరు ఆడండి మేము గెలిపిస్తామని. ఆయన ఆడి టాప్ 5లో నిలిచాడు కాబట్టి ఒక 2 స్థానాలు ముందు తీసుకురండి. సీరియస్లీ మేము అన్న మాటని సభాముఖంగా వెనక్కి తీసుకుంటాం.
అంటే 2 స్థానాల ముందంటే సూట్ కేసు
డండి,
అక్క, అగో టేస్ట్ తేజ
వరకా బ్రో?
అక్కడ దాకా ఆలోచన రాలే అసలు, చెబుతున్నా ఓపెన్గా.
అక్క అక్క అక్క, టేస్ట్ తేజ అన్న ఏమో ఫుడ్ పెట్టాడు, బిర్యానీ మొత్తం పెట్టాడు. మీరు ఎందుకు పెట్టలేక? మస్తు ఆకలి అవుతుంది.
టేస్టీ తేజ కదా అని టేస్టీ పెట్టాడు.
బిర్యానీ పెట్టాలా?
పెట్టిండు.
వండి పెట్టారు అంటున్నారు.
పెట్టావా? నాకు తెలీదు అన్నీ ఉంటాయని. నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకుందాం అనుకున్నా.
అంటే మొన్న పృథ్వీ అన్నాడు టేస్టీ తేజ ఫుడ్ నచ్చింది మాకు అని చెప్పానని.
ఫుడ్ చాలా బాగుంటుంది తేజ.
మేడం, నాగార్జున గారు రోస్టింగ్ చెప్పండి ఆయన గురించి.
హోస్టింగ్ నేనేం చెప్పాలి?
ఎలా చేస్తా?
బాగుంటది. ఇన్ని సీజన్లు చూసారు, ఇప్పుడు ఎలా ఉందని అడుగుతుంది.
అది చెప్పాలి ఆడియన్స్ కి.
చాలా బాగుంది. అండ్ అందరూ సరే ఆగండి, ఇంకేమైనా అడుగుతారా?
ఆగనా, 2 నిమిషాలు ఆగనా, లేక లేక వచ్చారు.
సరే ఇంకేమైనా ఉన్నాయో చెప్పండి.
అడగండి అన్న, రకరకాల క్వశ్చన్లు అడిగి.
Rohini గారు, ఈ ఇంతమందిలో ఎవరో ఒకరు బిగ్ బాస్కి వెళ్ళామనే ఆలోచనలు ఒక్కరైనా ఉంటారు.
అక్క
వాళ్ళు వెళితే ఎలా ఆడాలి అనే ఒక సలహా ఇవ్వాలంటే ఏమిస్తారు?
నడుము
నేను ఎవరైనా బిగ్ బాస్కి వెళ్తే ఎలాంటి సలహా ఇస్తానంటే, మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి. ఒకవేళ మీ బిహేవియర్ ఎవరికైనా ప్రాబ్లం వస్తుందంటే మార్చుకోవడంలో తప్పులేదు. So physical task, ఆల్ ఎమోషన్స్ చూపించడానికి ట్రై చేయండి.
ఒక్క నిమిషం ఆగనా.
ఓన్లీ ఒక ఫిజికల్ టాస్క్ ఆడి కూర్చుంటానో, లేకపోతే ఓన్లీ ఒక కామెడీ చేసి కూర్చుంటాను, ఓన్లీ డాన్స్ చేసి కూర్చుంటాను కాకుండా హౌస్ మొత్తం ఉన్నన్ని రోజులు యాక్టివ్గా ఉండడానికి ట్రై చేసి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరే ఎక్కువ చూపించుకోవడానికి ప్రయత్నించండి. డెఫినెట్గా వెళ్ళిన వాళ్ళు కొత్త పర్సన్ అయినా అలా ఏం లేదు.
అంటే మా లాంటి వాళ్ళని తీసుకోరు కదా అక్క, సెలబ్రిటీస్ తీసుకుంటారు.
ఇప్పుడు నబీల్ ఏది
మీరు అన్న విధంగా బిగ్ బాస్ లో ఎవరున్నారు?
వాళ్ళు వాళ్ళలా
అన్ని చూపిస్తున్నా.
నటిస్తున్నారా వాళ్ళు వాళ్ళ ఉన్నారా?
అంటే మీరు చెప్పినట్టు
నాకు వాళ్ళెవరూ పర్సనల్ గా తెలీదు. ఇఫ్ నాకు పర్సనల్ గా తెలిసి ఉంటే వీళ్ళు బయట ఉన్నారు ఇట్లా నటిస్తున్నారని చెప్పగలను.
అశోక్ అన్న, ఒక నిమిషం ఆగనా?
బట్ అందరూ వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీస్ తగ్గట్టు, ఎందుకంటే మనుషులందరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సనాలిటీ ఉంటుంది.
నీతో సావుకొస్తానా, ఒక నిమిషం ఆగనా? లేక లేక వచ్చాను బయటికి.
నేనేం చెప్తున్నా అంటే ఒకవేళ అది ఆటకి ఇబ్బంది అవుతుందంటే మార్చుకోవడానికి కూడా రెడీగా ఉన్న వాళ్ళు వెళ్ళాలి.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ మీకు ఎంతవరకు బెనిఫిట్ అయిందంట?
ఇప్పుడు మీరు మిమ్మల్ని అందరినీ చూసే నాకు చాలా బెనిఫిట్ అయిందని హ్యాపీ ఫీల్ అవుతున్నా.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ
అంటే లోపల
because నేను ఫస్ట్ సీజన్కి వెళ్ళినప్పుడు ఎవరు రాలే నాలుగో వారానికి.
లోపల గేమ్ పరంగా ఎంతవరకు యూస్ అయింది?
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వల్ల ఒక ఏంతో వెళ్ళాము లోపలికి, అది టేస్టీ తేజేమో మా అమ్మగారిని లోపలికి తీసుకొని వెళ్ళి అది కంప్లీట్ అయిపోయింది అన్నారు.
rohini గారు పుష్ప 2 సినిమా చూసారా?
ఏ ఎవడు?
Thank you so much.
అక్క అక్క అక్క, క్వశ్చన్ క్వశ్చన్.
గేమ్ గెలిచిన తర్వాత హ్యాపీనెస్ ఒక పక్క ఉంటే, శివంగి వైపు పాట వేసిన తర్వాత మీలో ఆ జోష్ రెట్టింపైంది. ఎలా అనిపిస్తుంది అసలు? ఎక్స్పెక్ట్ చేసారు ఆ పాట?
ఆబ్వియస్గా అంటే పాట వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను గెలిచిన తర్వాత నిజంగా చెప్తున్నా, బయట ఉన్న వాళ్ళకి ఆ ఫీల్ తెలియదేమో. బిగ్ బాస్ హౌస్లోకి ఎవరైనా ఒక్కసారి వెళ్తే అక్కడ చిన్నది గెలిచినా చాలా పెద్ద విషయంలో అనిపిస్తుంది. ఆ ఎమోషనల్ మూమెంట్స్ కంట్రోల్ చేసుకోలేము. నేను పర్సనల్గా ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఆ శివంగి సాంగ్ వేసిన తర్వాత ఇంకా హైప్ వచ్చింది అసలు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చింది.
ఓన్లీ 2 లైన్స్ నిన్నేమన్నా కూడా అదేదో ఉంటుందో ఆ lines వచ్చినప్పుడు మేము ఆ ఎక్స్ప్రెషన్స్ చూసాం.
yeah, that's what నేను ఆ లైన్స్ వచ్చినప్పుడు ఓ my God అని
శేఖర్ మాస్టర్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది సాంగ్? కిసిక్
కిస్ కిస్ కాదు, వచ్చిండై feeling.
కిసిక్ కాదు, ఫీలింగ్.
Thank you guys, thanks for
అక్క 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 అక్క, last question. Love you.